నమస్తే, welcome to S V S seven T V. నేను శ్రీకాంత్. మనతో ఉన్నారు సత్యం ఫౌండేషన్ నుంచి సత్యం స్వామి గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
ఆ, ఈరోజు మన ప్రేక్షకులకు ఉపయోగపడే ఏదైనా ఒక మంచి మాట చెప్తారా?
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను ఎప్పుడు కూడా ప్రజలకి ఉపయోగపడే మాటలే చెప్పనీకి ముందుకు వస్తుంటా. మీరు బాత్రూంలో చేయకూడని రెండు పనులు చెప్దామని వచ్చిన. మీకు ఈ వీడియో నచ్చితే మటుకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంటే ఇంతకుముందు వీడియోలో చెప్తలేను, ఇప్పుడు చెప్తున్నా. అంటే మీరు చూసేదాన్ని బట్టి ఇంకా ఎన్నో విషయాలు మీ ముందుకు వచ్చి నేను షేర్ చేసుకుంటా ఉంటా, చెప్తా ఉంటా. కాబట్టి బాత్రూంలో చేయకూడని పనులు రెండు. మొదటిది, మనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు బ్రష్ చేసుకొని బాత్రూంలో కూర్చొని తోమరాదు, బ్రష్ చేసుకోరాదు బాత్రూంలో. రెండోది, ఫోన్ పట్టుకొని మాట్లాడుకుంటూ బాత్రూంలో కూర్చొని మాట్లాడుకోవడం కూడా ఇది మంచిది కాదు. మనిషికి ఒక ఎఫెక్ట్ పడడం పడుతుంది. కాబట్టి ఈ బాత్రూంలో ఈ రెండు పనులు చేయకండి. ఒకటి బ్రష్ చేసుకొని బాత్రూంలో కూర్చోకండి, ఒకటి ఫోన్ మాట్లాడుకుంటూ బాత్రూంలో కూర్చోకండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
ఆ, శారీరక ఇబ్బందులు కలగకుండా ఉండాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు స్వామి గారు చెప్పారు. Thank you గురుగారు, ధన్యవాదాలు. ఇలాంటి మంచి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఎస్వీఎస్ సెవెన్ టీవీ.